ఉత్సాహంగా చూస్తూ ఉంటుంటే, నామినేషన్కి తరలి వచ్చినటువంటి జనాన్ని చూస్తూ ఉంటుంటే 2004లో రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి జనం ఏ రకంగా అయితే ఉత్సాహంగా ఉన్నారో, ఈరోజు గుడివాడలో నాని గారిని ఎమ్మెల్యే చేయటం కోసం, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయటం కోసం, పార్లమెంటు సభ్యుని గెలిపించటం కోసం అదే రకంగా జనం యొక్క ఉత్సాహం కనపడతా ఉంది. నాని గారు 100కి 100% ఇక్కడ 100% మంచి మెజార్టీతో గెలుస్తారు. అదే రకంగా పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి నాకు కూడా ఆయనటువంటి ఆధ్వర్యంలో నాకు కూడా ఒక గుడివాడ నుంచి మంచి మెజార్టీ వస్తుంది. దాదాపు ఈరోజు ఈ రాష్ట్రంలో వేవ్ గాని చూస్తూ ఉంటుంటే, ఎన్నికల యొక్క వేవ్ చూస్తూ ఉంటుంటే 125, 130 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తగ్గవు. అలాగే ఎంపీ సీట్లు 22 దాకా, దాదాపు 25కి 22 దాకా వస్తాయి. కేంద్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి ఎవరు కావాలంటే విషయంలో చక్రం తిప్పేటువంటి అవకాశం కూడా స్పష్టంగా కనపడతా ఉంది.